Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియో మన కామెంట్స్లో పెట్టారు, కామెంట్ బాక్స్లో ఒక సిస్టర్ పెట్టారు, భార్యాభర్తలు గొడవలు జరుగుతూ దూరం అయిపోయారు, వాళ్ళు మళ్ళీ తిరిగి కలు కలుస్తారా లేదా, లేదంటే వాళ్ళ రిలేషన్లో ఏదైనా చేంజెస్ వచ్చి వాళ్ళకి ఏం జరగబోతుంది, అంటే వాళ్ళు తిరిగి కలుస్తారా లేకపోతే అలాగే ఉండిపోతారా, దూరంగానే ఉండిపోతారా, ఇలాంటివి చాలామందికి ఉంటాయి ఇలాంటి ప్రాబ్లమ్స్. సో ఆ క్వశ్చన్కి నేను ఇప్పుడు రీడింగ్ చేయబోతున్నానండి. అంటే భార్యాభర్తలు కానీ లేకపోతే ఇంకా భార్యాభర్తల రిలేషను, లేకపోతే మీ పర్సన్ కలుస్తారా లేదా, మీతో గొడవపడి దూరంగా వెళ్ళిపోయారు, ఒకరినొకరు కొట్లాడి చాలా గొడవలు పడి దూరంగా వెళ్ళిపోయారు, వాళ్ళు కలుస్తారా లేదా, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో ఎలా ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ రిలేషన్ ఎలా ఉంటుంది, దూరంగా ఉన్న భార్యాభర్తలు, దూరంగా ఉన్న కపుల్ ఎవరైనా వాళ్ళు కలుస్తారా లేదా అనేది ఈ రీడింగ్లో తెలుసుకుందామండి. ఇది ఎవరికైనా కనెక్ట్ కావచ్చు. మీరు ముందుగా ఈ వీడియో చూసే ముందు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కనెక్ట్ అయితే, మీకు కనెక్ట్ కావాలంటే మీరు ఒక నిమిషం వీడియోని పాస్ చేసి ఒక మీ ఇష్ట దైవాన్ని, భగవంతుడిని మనసులో ధ్యానించుకొని మీకు కరెక్ట్ రిజల్ట్ రావాలని, కరెక్ట్ సొల్యూషన్ రావాలని కోరుకొని మళ్ళా చూడండి మళ్ళీ వీడియోని. అలాగే మీకు fifty to eighty percent connect అయితేనే మీ రీడింగ్ అని మీరు అనుకోండి, లేకపోతే ఇది మీ రీడింగ్ కాదు అని అర్థం చేసుకోండి. ఓకేనా? చూద్దాము. ఏం ఏంజల్ కార్డ్స్ తీస్తున్నాను, ఏంజల్ టారో తీస్తున్నాను. సో ఏంజల్స్ మీకు ఎటువంటి సొల్యూషన్ ఇస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మీ దూరంగా ఉండే కపుల్, ఒకరికొకరు గొడవలయ్యి కొట్లాడి దూరంగా ఉండే కపుల్ ఎలాంటి సొల్యూషన్ ఇస్తుంది, ఏంజల్స్ ఎలాంటి సొల్యూషన్ ఇస్తున్నారు మీకు, ఫ్యూచర్లో మీకు ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. ఓకేనా? So one two three three పెట్టాను ఇక్కడ. So one two three.
One two three. So three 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 అంటే ఇది ఒకరిది, ఇది ఒకరిది, ఇది ఒకరిది అని అర్థం చేసుకోండి. సో మీరు అలాగే ఇందులో ఒక వన్ వన్ పెడతాను, ఇవి కూడా వన్ వన్ పెడతాను. ఓకే, సో ఇప్పుడు మీరు దీనికి black selenite, black tourmaline tower పెట్టాను, దీనికి ఒక సెలనైట్ పెట్టాను, తర్వాత దీనికి ఒక బ్రేస్లెట్ పెట్టాను. సో దీంట్లో మీరు ఏది ఒక్కటి సెలెక్ట్ చేసుకోవాలండి. ఒక్కటి సెలెక్ట్ చేసుకొని మీరు వాటిని చూడాలి. ఓకేనా? మీది ఏ రీడింగ్ అనేది చూద్దాం. సో ఇది ఇప్పుడు చూస్తాను. ఫస్ట్ వన్ the sun వచ్చింది. ఈ black tourmaline black tourmaline tower select చేసుకోండి వాళ్ళకి అండి. సన్ వచ్చింది. Archangel Uriel, oh happy outcome, brilliant new ideas that leads to success, lead to success, have confidence in yourself. The sun అనేది చాలా మంచి కార్డ్ అండి. చాలా బాగా ఏంజల్స్ మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. మీకు చాలా బాగుంటుంది. అంటే మీరు నేచర్తో, మీకు నేచర్ సపోర్ట్ ఉంది, మీకు గ్లోగా ఉంటుంది. మీ మీరు కోరుకున్న వ్యక్తి మీకు త్వరలోనే మీ దగ్గరికి రాబోతున్నారు. దూరంగా ఉన్న వాళ్ళు, దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు, మీతో కలిసి ఉంటారు. ఆల్వేస్ మీతో హ్యాపీగా ఒక ఒక మంచి గైడే గైడెన్స్ అంటే ఒక వాళ్ళు ఏమంటారంటే ఒక మంచిగా మిమ్మల్ని బాగా చూసుకుంటే ఒక ఫాదర్ టైప్లో కానీ లేకపోతే ఒక మదర్ టైప్లో కానీ ఉండి మిమ్మల్ని చూసుకునే వ్యక్తి మీకు ఏదో సమస్యల వల్ల దూరమైనారు కానీ త్వరలోనే రాబోతున్నారు, వస్తారు, వచ్చి కలుస్తారు మీతో. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చాలా మంచి కార్డు వచ్చింది, ఇది సన్ కార్డ్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము.
Renewal archangel Jeremiel అంటే ఇక్కడ ఇక్కడ వచ్చిండే ఏంజల్ రెన్యువల్ అంటే మీకు review and evaluate a favourable assessment of the facts, time to move in a new direction. So ఇక్కడ చూడండి ఎంత బాగా మీకు ఏమొచ్చింది అంటే మీకు మంచి బ్లెస్సింగ్స్ దొరుకుతున్నాయి ఏంజల్స్ వల్ల. మీకు మీరు దూరం అయిపోయిన వాళ్ళు కలుస్తారు. కలిసిన తర్వాత కలిసిన తర్వాత మీరు మీకు ఫ్యామిలీ అంటే పిల్లలు వస్తారు. మీరు పిల్లలు కావాలనుకుంటే పిల్లలు వస్తారు, మంచి సంతానం కలుగుతుంది, హ్యాపీ లైఫ్ వస్తుందండి. చాలా మంచి కార్డు వచ్చింది చూడండి. నైన్టీన్, ఇది నైన్టీన్ సన్ కార్డు, తర్వాత ట్వంటీ కూడా వచ్చింది. సో చాలా మంచి కార్డు వచ్చిందంటే మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీరు మంచి స్థాయికి వస్తారు. మీ మీ పార్ట్నర్ కానీ, మీ హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, మీ పార్ట్నర్ ఎవరైనా కానీ మీ పర్సన్ మీతో కలిసిపోతారండి, వస్తారు. ఇది ఫ్యూచర్ది అనుకుంటే ఫ్యూచర్లో మీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది కూడా ప్రజెంటు ప్రజెంటు ఫ్యూచర్ కూడా బాగుంది. సో ఇక్కడ ఇంకా నెక్స్ట్ వన్ చూద్దామా, page of earth. So page of earth అంటే ఇది కూడా మంచి కార్డ్ వచ్చింది. మీరు ఫస్ట్లో ఇది ఫస్ట్ కార్డ్ అనుకోవచ్చు మనము. అంటే మీరు ఫస్ట్లో ఏం తెలియకుండా ఉండొచ్చు. Good news about financial matters, waiting to to do something more challenging, a new area of study. So మీరు ఫస్ట్లో కొంచెం ఏమి తెలియక గొడవ పడి ఉంటారు, ఏమి తెలియక కొంచెం మీకు అంత తెలియ తెలియని తెలిసి తెలియని తనంతో మీరు గొడవలు పెట్టుకుంటారు. సో మీ మధ్య గలాటలు వచ్చి విడిపోయినా కూడా తర్వాత మీ లైఫ్ చాలా బాగుంటుందని మీరు అన్నీ తెలుసుకుంటారు. గుడ్ న్యూస్ వింటారు, గుడ్ న్యూస్ వస్తుంది. అబౌట్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనూ చాలా బాగుంటారు. తర్వాత అన్నింట్లోనూ మీరు అడ్జస్ట్ అంటే మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగిన తర్వాత వాటిని అర్థం చేసుకొని మీరు వాటిని అడ్జస్ట్ చేసుకునేసి మోర్ ఎబిలిటీగా మోర్ సక్సెస్ఫుల్గా ఉంటారు. తర్వాత మీకు అన్నీ సక్సెస్సే సక్సెస్సే వస్తుంది. సో చాలా మంచి కార్డు వచ్చిందండి. సో ఇది పేజ్ ఆఫ్ ఎర్త్ అంటే పేజ్ ఆఫ్ ఎర్త్ మీరు న్యూ బిగినింగ్ న్యూ బిగినింగ్ చేస్తారు, మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది. సో చాలా బాగా వచ్చింది. మీకు వచ్చిండే పార్ట్నర్ మీతో కలిసిపోతారు, మంచి నేచర్ సపోర్ట్ ఉంది, ఏంజల్స్ సపోర్ట్ ఉంది మీకు, తర్వాత డివైన్ సపోర్ట్ ఉంది, డివైన్ యూనివర్స్ సపోర్ట్ ఉంది. సో అన్నీ చాలా బాగున్నాయండి. కలర్ఫుల్గా ఉంటుంది మీ లైఫ్ అంతా, కలర్ఫుల్గా ఉంటుంది. ఎవరైతే ఈ ఫస్ట్ వన్ని సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. తర్వాత మీరు తర్వాత ఆధ్యాత్మికంగా వెళ్తారు. ఆధ్యాత్మికంగా వెళ్ళి the hermit వచ్చింది. సో ఆధ్యాత్మికంగా వెళ్ళినా కూడా నలుగురికి హెల్ప్ చేసే మనస్తత్వం ఉంటుంది, నలుగురికి హెల్ప్ చేస్తారు.
సో ఇది కార్డు చాలా బాగా వచ్చింది. అంటే మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ అని వచ్చిందండి. అంటే గొడవ గొడవలు పడి దూరంగా వెళ్ళిపోయిండే వాళ్ళు కలుస్తారా, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే దానికి వాళ్ళు కలుస్తారు, వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది, పిల్లలు అవుతారు, బాగుంటుంది, లైఫ్ కలర్ఫుల్గా ఉంటుంది, మంచి గోల్డెన్ లైఫ్ ఉంటుందండి. ఓకేనా? సో ఇది నెక్స్ట్ వన్, ఈ సెలనైట్ ఇది సెలెక్ట్ చేసుకోండి వాళ్ళది చూద్దాము. Okay, so five of water, five of water వచ్చింది. సో ఇది కూడా మంచిదే, కాకపోతే వీళ్ళకి థింగ్స్ not, చూడండి, things not turning out the way you'd hoped, you have hoped, not seeing the positive in a situation. So crying over spilled milk. అంటే మీరు ఉన్నా కూడా ఏదైనా కూడా మీకు సఫిషియంట్గా ఉన్నా కూడా మీరు దాన్ని చూసుకోరు, దాన్ని పోగొట్టుకుంటారు కొంచెం. అంటే దీన్ని అర్థం ఏంటంటే మీరు మీ పర్సన్తో గొడవలు పడి గొడవలు పడి దూరం అయిన తర్వాత వాళ్ళకి మీ పర్సన్కి మీకు రావాలని ఉంటుంది, మీకు మీరు మళ్ళీ కలవాలని ఉంటారు. మీ పర్సన్ని మీరు అనుకోకుండా కొన్ని విషయాల వలన మీరు మీ పర్సన్ని దూరం చేసుకుంటారు. అనవసరమైన విషయాలకి గొడవలు పడి వాళ్ళని దూరం చేసుకోవడం వల్ల మీకు ఉండేదాన్ని మీరు సరిగ్గా బాగా ఉండే సంసారాన్ని, బాగా ఉండే జీవితాన్ని మీరు దాన్ని పోగొట్టుకుంటున్నారు. మీకు తెలియకుండానే మీకు తెలియకుండానే అది పాజిటివ్నెస్ని మీరు చూడడం లేదు, నెగిటివ్నే ఎక్కువ చూస్తున్నారు. తెలియకుండానే మీరు వాళ్ళని దూరం చేసుకుంటున్నారు. సో మీరు కొంచెం ఆలోచించుకొని పాజిటివ్ వేగా పాజిటివ్ థింకింగ్ చేస్తే మీకు చాలా బాగుంటుందండి. మీకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వస్తారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం మంచి టైం కాదు మీది. ఇప్పుడు ఫైవ్ ఆఫ్ వాటర్ అంటే ఫైవ్ ఆఫ్ కప్స్ అని, ఫైవ్ ఆఫ్ కప్స్ చా అది అంత పెద్ద మంచి అంటే కాదు, నో కార్డ్ అండి ఇది. సో అంటే మీరు తెలిసి తెలియక లేకపోతే తెలియని తనంతో మీరు మంచి జీవితాన్ని పోగొట్టుకున్నారు, అతను దూరం అయిపోయినాడు. కానీ కొంతకాలం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి నైన్ ఆఫ్ ఎయిర్ వచ్చింది. నైన్ ఆఫ్ ఎయిర్ కూడా అంతేనండి. నైన్ ఆఫ్ ఎయిర్ బాగానే ఉంది, కానీ నైన్ ఆఫ్ ఎయిర్ అంటే నైన్ ఆఫ్ స్వార్డ్స్ అని అర్థము. So expecting the worst, self self fulfilling prophecies, sleepless nights.
Prophesies sleepless night అంటే నైన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే కొంచెం బాధ, అంటే ఆలోచించి ఆలోచించి నిద్రలేని రాత్రులు గడుపుతారు, కొంచెం బాధపడాల్సిన టైము. రెండు అట్లనే వచ్చినాయి చూడండి. ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. మీకు ఇది సెలెక్ట్ చేసుకోండి వాళ్ళ లైఫ్ చెప్తున్నాను. మీరు కలుస్తారా అంటే కలవడం కొంచెం లేట్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు సిచ్యుయేషన్ సరిగా లేదు, చాలా బాధగా ఉంది, అధ్వా అంటే చాలా బాధ లైఫ్ ఉంది. కాకపోతే చాలా బాధ లైఫ్ ఉంది. కాకపోతే కొంచెం మీరు సిచ్యుయేషను కొంచెం బాధాకరంగానే ఉంది కాబట్టి మీరు కొంచెం వెయిట్ చేయాల్సిన పని ఉంటుంది. ఎందుకంటే మీరు ఆ గొడవల వలన దాని వలన మీరు ఎక్కువ బాధపడుతున్నారు, ఎక్కువ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అదంతా అనుభవించిన తర్వాత మళ్ళీ లైఫ్లో మీకు వెలుగు అనేది వస్తుంది, డార్క్నెస్ పోయి వెలుగు అనేది వస్తుంది. కాకపోతే మీకు డార్క్నెస్ కంటే వెలుగే ఎక్కువ ఉంది. కాకపోతే మీరు ఇప్పుడు ఇప్పుడు టైం బాగాలేదు. ఇప్పుడు కొంచెం మీరు స్పిరిచువల్గా దీన్ని అధిగమించాలంటే మీరు దాన్ని అంతా పోగొట్టుకునేసి కొంచెం ధ్యానం చేయండి, దేవునికి దగ్గరగా ఉండండి, దేవుణ్ణి ఎక్కువ తలుచుకోండి, భగవంతుణ్ణి ఎక్కువ తలుచుకునేసి భగవంతునికి మీరు సారీ చెప్పుకోండి. ఏదైనా మీరు చేసిన తప్పులు ఏదైనా ఉంటే కనుక క్షమించమని భగవంతుని అడగండి. అలాగే మీకు ఇంకా మంచి లైఫ్ వస్తుంది అని ఆయనకి thanks చెప్పుకోండి. నాకు మంచి లైఫ్ రావాలి, వస్తుంది వస్తుంది అని అనుకుంటూ పాజిటివ్ వేలో పాజిటివ్ థింకింగ్ చేస్తూ పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటే బాగానే ఉంటుందండి. ఇక్కడ చూడండి ఎయిట్ ఆఫ్ ఎయిర్ వచ్చింది, ఇది కూడా అంతే same, nine of air eight of air ఇది కూడా సేమ్ చూడండి. కొంచెం బాధ బాధలో ఉన్నారు మీరు. సో ఇప్పుడు మీకు పరిస్థితి అంతా అట్లనే ఉంది. An illusion of being trapped, a lack of self confidence, afraid of lack action. ఇప్పుడు మీకు కొంచెం టైం బాగలేదు కాబట్టి మీరు కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోగొట్టుకుంటారు, బాధలో ఉన్నారు. కాబట్టి మీరు కొంచెం ధైర్యం తెచ్చుకోవాలి. కొంచెం ధైర్యం తెచ్చుకొని ధైర్యంగా ఉండి ఆలోచిస్తే తప్పకుండా మంచి రోజులు రావచ్చు. చూద్దాం, లాస్ట్ చూద్దాము. ఓహ్, ఇది డెత్ కార్డ్ వచ్చిందండి. సో కొంచెం టైం బాగాలేదనే చెప్తోంది. మీ వాళ్ళు దూరం అయిపోయినారు కదా, అది కలవడము కొంచెం కష్టమే అని చెప్తా ఉందండి. ఏంజల్స్ పరంగా కొంచెం కడవ కలవడం కష్టమనే చెప్తుంది. సో గొడవలు పడి అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ న్యూ బిగినింగ్ మీరు స్టార్ట్ చేస్తారు. వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు మోస్ట్లీ రాకపోవచ్చండి. ఎందుకంటే మీరు అందుకే మీరు చాలా ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా లైఫ్ని లీడ్ చేయాలి అని వచ్చింది. సో ధైర్యంగా ఉండి కొనసాగించండి, మంచి లైఫ్ మళ్ళీ దొరుకుతుంది మీకు, న్యూ లైఫ్ దొరుకుతుంది. ఇక్కడితో ఎండ్ అయిపోయిన తర్వాత కూడా మీకు మంచి లైఫ్ దొరుకుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు దూరం అయిపోయిన వాళ్ళు కొంచెం మీ దగ్గరికి రావడం కష్టమే, మోస్ట్లీ రాకపోవచ్చు అని చెప్తుందండి. ఓకేనా?
కొంచెం బాధపడేది నో నో కార్డ్సే వచ్చినాయి. దాదాపు ఎస్ కార్డ్ కంటే బాధ ఎక్కువగా ఉండేది కొంచెం వచ్చింది. అయితే ఆధ్యాత్మికంగా కొంచెం పోతారు, స్పిరిచువాలిటీ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు దేవుణ్ణి ధ్యానిస్తూ ఉంటే, దేవుణ్ణి ధ్యానించి ఎప్పుడు భగవంతుని పాజిటివ్గా థింక్ చేయండి. మీరు పాజిటివ్గా థింక్ చేస్తే మీ లైఫ్లో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది వస్తుంది, న్యూ లైఫ్ అనేది వస్తుందండి మీకు. ఓకేనా? ఇక్కడ చూద్దాము మళ్ళీ. ఇది బ్రేస్లెట్, వైట్ బ్రేస్లెట్ సెలెక్ట్ చేసుకోండి వాళ్ళది ఎలా ఉందో చూద్దాము. Ace of water. So మీకు మంచి చూద్దాం కనిపిస్తుందా? So falling in love or the resurgence resurgence of a relationship, spiritual growth and enhanced illusion, a new home. మీకు ఏస్ ఆఫ్ వాటర్ అంటే ఏస్ ఆఫ్ కప్స్ అని. సో మంచి లైఫ్ ఉందని చెప్తుంది, మంచి రిలేషన్షిప్ వస్తారు. ఒకవేళ దూరం అయిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి వచ్చి మీతో మళ్ళీ న్యూ లైఫ్ బిగిన్ చేస్తారు. సో మీ లైఫ్ చాలా బాగుంటుందండి, లవ్ అండ్ ఎఫెక్షన్ దొరుకుతుంది. చాలా ఇంకా ఇప్పుడు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యింది. సో స్టార్ట్లో స్టార్టింగ్లో కొన్ని గొడవలు ఉంటాయి, ఆ గొడవలన్నీ కూడా సమసిపోయి మంచి లైఫ్ వస్తుంది అని చెప్తోంది ఈ కార్డు. మీకు బాగుంటుంది రిలేషన్షిప్, మీ న్యూ రిలేషన్షిప్ మొదలవుతుంది, స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది, ఇద్దరు బాగా కలిసి ఉంటారు, బాగుంది అని చెప్తుంది. కాకపోతే ఇప్పుడు ఫస్ట్లోనే కాబట్టి, ఇంకా న్యూ బిగినింగ్ కాబట్టి అప్పుడప్పుడు గొడవలు వస్తూ ఉంటాయి. కొంచెం గట్టిపడేంత వరకు ఆ గొడవలు అనేది ఉంటాయి. ఒక్కసారి గట్టిపడిన తర్వాత అంతా సెట్ అయిపోతుంది. ఓకేనా? Next card ace of air. అన్నీ ఏస్ ఆఫ్ ఎయిర్ అంటే ఫస్ట్లో స్టార్టింగ్లోనే ఉంది అని చెప్తా ఉందండి. మీ మీ రిలేషన్షిప్ స్టార్టింగ్లో ఉంది కాబట్టి అది కొంచెం గట్టిపడేంత వరకు, కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చి కొంచెం అయ్యేంత వరకు గొడవలు వస్తూ ఉంటాయి. కాకపోతే చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, మళ్ళీ కలిసిపోతూ ఉంటారు, అదేం ప్రాబ్లం లేదు. ఇది సెలెక్ట్ చేసుకునే వాళ్ళది ఇదండి, బ్రేస్లెట్ సెలెక్ట్ చేసుకునే వాళ్ళది ఇది reading. So brilliant new ideas and inspirations, seeing the truth of a situation, a challenging beginning. So మీ మీది కొంచెం న్యూగా ఇప్పుడు న్యూగా న్యూలీ స్టార్ట్ స్టార్ట్ అయ్యిండే రిలేషన్షిప్ కాబట్టి కొంచెం అది ఏమంటారు, ఆటుపోట్లు వస్తూ ఉంటాయి, కొంచెం హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. మొత్తం సెటిల్ అయ్యేంత వరకు కూడా కొంచెం బాగానే ఉంటుంది లైఫ్. కొంచెం కష్టం కష్టం ఉంటుంది కానీ కొంచెం అదే ఎగుడు దిగుడుగా అట్లా అట్లా ఉంటుంది. మళ్ళీ తర్వాత సెట్ అయిపోతే అంత బాగా మీకు సెట్ అయిపోతుంది, బాగుంటుందండి లైఫ్.
సో బాగుంది అని చెప్తోంది కార్డు. అయితే రెండు కూడా మీరు చూడండి, రెండు కూడా ఎక్స్పీరియన్స్ లేదు, కొన్నాళ్ళు పోతే రిలేషన్ బాగుంటుందని చెప్తోంది. సో నెక్స్ట్ కార్డ్ చూద్దాం. Queen of earth. Queen of earth కూడా వచ్చింది చూడండి. క్వీన్ ఆఫ్ ఎర్త్ కూడా toughful, creative, warm, sensible. So make time for those around you, take a sensible approach, deal with challenges in a kind and understanding manner. ఇది కూడా చెప్పేది మీకు డీల్ చేసేది అంటే విధానం. ఇప్పుడు ఇంకా మీరు ఇది కొంచెం పోయే కొద్ది పోయే కొద్ది మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది. మీరు డీల్ చేసే విధానం అంటే మీ పార్ట్నర్తో కానీ మీ రిలేషన్లో మీరు మీ పర్సన్తో డీల్ చేసే విధానం చాలా జాగ్రత్తగా డీల్ చేస్తే, సెన్సిబుల్గా అప్రోచ్ అయితే మీ లైఫ్ చూడండి ఎంత బాగుందో, చాలా ఫుల్లీ కలర్ఫుల్గా ఉంటుంది. గ్రోత్ మీకు wealth, growth, power, fame, name అన్నీ చాలా బాగుంటాయి. మంచి పొజిషన్లో ఉంటారు. మీ లైఫ్ కూడా కలర్ఫుల్గా ఉంటుంది. మీ రిలేషన్ సూపర్గా వెళ్ళిపోతుంది. మీ పార్ట్నరు చాలా లవబుల్ పర్సన్ వస్తారు. మీరు చాలా లక్కీ లక్కీ అని అంటారు అందరూ కూడా. చాలా మంచి లక్కీ అవుతారు మీరు. చాలా బాగుంటుంది మీ లైఫ్. ఓకేనా? సో ఇది ఎంత గ్రీన్ కలర్ చూడండి. గ్రీన్ కలర్ అంటే గ్రీన్ అంటే అంత గ్రీనరీ అంటే వెల్త్, వెల్త్ బాగుంటుంది. లక్, గుడ్ లక్, పర్పల్ అన్ని కలర్లు కలిసినాయి దీంట్లో. సో ఇది చాలా మంచిగా మీ లైఫ్ పోతుంది అని చెప్తుందండి. So next card knight of cups వచ్చింది. నైట్ ఆఫ్ కప్స్ చూడండి చాలా బాగుంది. ఇది కూడా కొంచెం ఒక కింగ్ లాంటి ఇదే, కాకపోతే చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని అధిగమించి మీరు అన్ని సక్సెస్ చేసుకుంటే మీ లైఫ్ చాలా బాగుంటుంది. మీరు ఒక టాప్ పొజిషన్లో ఉంటారు. మీ రిలేషన్ కూడా టాప్ పొజిషన్లో ఉంటుంది. ఈ ఇక్కడ ఇప్పుడు మీకు సమ్ ఎక్స్పీరియన్స్ లేదు, న్యూ బిగినింగ్ రిలేషన్షిప్ కాబట్టి గొడవలు వస్తుంటాయి. తర్వాత మీ లైఫ్ చాలా ఆనందంగా గడిచిపోతుంది, చాలా బాగుంటుంది అని వచ్చింది. ఓకేనా? సో ఇదండి రీడింగ్, ఈరోజు రీడింగు. మీరు అడిగిండే క్వశ్చన్కి ఇది. నెక్స్ట్ కామెంట్స్లో ఏం అడిగారో దానికి నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతున్నాయి, ఎంతవరకు కనెక్ట్ అవుతున్నాయి రీడింగ్స్ అనేది కూడా పెట్టండి కామెంట్స్లో. మీరు ఏ ఏ సెట్ సెలెక్ట్ చేసుకున్నారో చెప్పండి. ఇది దీనిది బ్లాక్ సెలనైట్ ఇది. సో ఇది ఇది సెలనైట్ బ్లాక్ టర్మలైన్ ఇది, సారీ బ్లాక్ టర్మలైన్ ఇది సెలనైట్ టవర్. సో ఇది వైట్ Bracelet, white white crystal bracelet. So ఎవరు ఏది సెలెక్ట్ చేసుకున్నారో, మీకు కనెక్ట్ అయిందా, మీకు నచ్చిందా రీడింగ్ అనేది నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా నేను మంచి మంచి రీడింగ్స్ చేయగలుగుతాను. ఇంకా లైక్ చేసి సపోర్ట్ చేయండి, షేర్ చేసి వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Thank you for watching.